హాయ్ హలో అందరికీ. ఈరోజు వీడియోలో అయితే ఏం చేసుకుంటున్నామంటే మా పాపే చెప్తుంది వినండి.
ఏం చేస్తున్నావు? Ice cream.
Welcome to SweeyAmshI Telugu Vlogs. Ice cream చేయడం ఇంత ఈజీ ప్రాసెస్ అయితే నేను అనుకోలేదు. ఫస్ట్ అయితే Healthy icecream అయితే తయారు చేసుకుందాం. బాదమున్ను జీడిపప్పునైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలి. నేను బాదం నైటే నానబెట్టేసి ఉంచాను, సో అవే వాడాను అన్నట్టు. పాలైతే మంచిగా మరిగినాక వాటిని తీసుకొని మనం ఇక్కడ డేట్స్ తీసుకున్నాను, ఖర్జూరాలు, మంచి ఖర్జూరాలు తీసుకొని దాంట్లో అయితే పోసి పెట్టుకోండి. అది ఒక టెన్ మినిట్స్ వరకు అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలి కదా.
ఇంకొక ఐస్ క్రీమ్ అని చెప్పాను
అది మ్యాంగో ఐస్ క్రీమ్. మ్యాంగో కోసం అయితే నేను మ్యాంగోది మొత్తం గుజ్జంతా తీసి పక్కకు పెట్టుకొని ఉంచుకున్నాను. మనం ముందుగా థర్టీ మినిట్స్ నానబెట్టుకున్నాం కదా, వాటిని బాదం అండ్ జీడిపప్పునైతే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దాంతోపాటు ఖర్జూరాన్ని కూడా నానబెట్టాం కదా పాలల్లో, వాటిని కూడా కలిపి మిక్సీ పట్టాక ఈ విధంగా మనకి పేస్ట్ అయితే తయారవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను మ్యాంగో ఐస్ క్రీమ్ కోసం అయితే ఈ విధంగా పాలైతే మరగబెట్టేస్తున్నాను. దాంట్లోనే షుగర్ అయితే యాడ్ చేశాను. షుగర్ తక్కువ ఉంటే నేను మళ్ళీ యాడ్ చేసుకుంటాను అన్నట్టు. సో పాలల్లో మనమైతే కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. నా దగ్గర కార్న్ఫ్లోర్ లేదు కాబట్టి నేను గోధుమ పిండిని అయితే ఒక టూ స్పూన్స్ తీసుకొని దాన్ని కొంచెం పచ్చి వాసన పోయేదాకైతే ఫ్రై చేసుకోవాలి, సరిపోతుంది.
కొంచెం
దాంట్లోనే కొంచెం పాలైతే పోసుకున్నాను, ఎందుకంటే అది ఉండలు కట్టకుండా ఉంటుంది అన్నట్టు. సో అలా సాఫ్ట్గా వస్తుందని చెప్పేసి తర్వాత ఆ మిశ్రమాన్ని దీంట్లో కలుపుకొని ఇలా తిప్పుతూ ఉండాలి, కొంచెం చిక్కబడేదాకా తిప్పుతూ ఉండాలన్నట్టు.
ఇలా మ్యాంగో అయితే
మనం గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ పాలు కొంచెం చల్లగా అయ్యాక పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనకి రెండు ఐస్ క్రీమ్స్ ఈజీగా చేసుకోవచ్చు అన్నట్టు.
అంతే. ఫస్ట్ అయితే బాదంతో ప్రిపేర్ చేశాను కదా, అదైతే వేసేస్తున్నా అన్నట్టు ఫోర్ బాక్స్లో వేస్తున్నాను. మిగిలిన టూ బాక్స్లోనేమో నేనైతే మ్యాంగోతో ప్రిపేర్ చేసింది వేస్తున్నాను. మ్యాంగోది వచ్చేసి విడిగా మనం బౌల్లో వేసుకొని తిన్నా కూడా టేస్టీగా ఉంటుంది. సో ఇది కూడా తినొచ్చు అలానే. మిగిలింది చిన్న బౌల్లోకి తీసి ఇది పక్కకు పెట్టేసుకున్నాను అన్నట్టు. ఇది ఎందుకు ఎక్కువ వేసానంటే మా పాపకి దీని టేస్ట్ ఎక్కువ నచ్చింది మ్యాంగో కంటే. సో అందుకే అది ఎక్కువ తినేస్తుంది కదా అని చెప్పేసి దానికోసం స్పెషల్గా అయితే ఫోర్ బాక్సెస్లో ఇది వేసామన్నట్టు. నెక్స్ట్ మిగిలిన దాన్ని అయితే చిన్న బౌల్లో వేసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. క్యాప్ పెట్టేసుకుంటే ఇంకా మ్యాంగోది కూడా అంతే సేమ్ టూ బాక్స్లో అయితే వేసుకున్నాం. మిగిలింది అయితే దాంట్లోనే ఉంచి పైన ఒక కవర్తో మొత్తం కవర్ చేస్తూ దాని మీద మూత పెట్టేసుకున్నాం అన్నట్టు. ఏ విధంగా అంటే నేను చూపిస్తాను. సో మ్యాంగో అయితే మా పాప వేస్తా అని అంటుంది, సో దానికైతే ఇచ్చేసాను. అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ చేసింది.
ఈ విధంగా పిల్లలతో ఏదన్నా ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేపిస్తే వాళ్ళు ఇంట్రెస్ట్గా చేస్తారు.
అండ్ వాళ్ళు తినే
తినేటప్పుడు కూడా ఇది నేను ప్రిపేర్ చేసిందే కదా అని చెప్పేసి ఇంట్రెస్ట్గా తింటారు కూడా, వాళ్ళకి నచ్చుతుంది నేనే ప్రిపేర్ చేశాను కదా అని. సో ఈ విధంగా అయితే కవర్ చేసా అన్నట్టు, నేను ఒక కవర్తో కవర్ చేసామన్నట్టు. తర్వాత దాని మీద మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు ఏంటంటే మనం టెంపరేచర్ అనేది అంటే తక్కువలో పెట్టుకోవాలన్నట్టు ఫిఫ్టీన్ డిగ్రీస్లో అయితే పెట్టుకున్నాను నేను.
డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి.
మినిమం వన్ డే ఉంచుకుంటే మంచిగా వస్తుంది. సో ఆ రోజు నైట్ అయితే మేము చిన్న బౌల్లో పెట్టింది అయితే టేస్ట్ చేద్దామని తీసామన్నట్టు. అది అప్పటికే అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. బాదంతో చేసింది అయితే చాలా బాగుంది. నాకు కూడా అదే బాగా నచ్చింది మ్యాంగో కంటే. నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే, ఇంకా ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే అయితే మళ్ళీ ఐస్ క్రీమ్స్ అయితే ఓపెన్ చేసి చూద్దామని చూసామన్నట్టు. ఇలా మనం దీంట్లో పెట్టుకున్నవి మాత్రం ఏం చేయాలంటే కొంచెం వాటర్లో పెట్టుకొని తీసుకుంటే ఈజీగా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అయితే ఐస్ క్రీమ్ వచ్చింది. నెక్స్ట్ డే అయితే taste చేసింది మా పాప ఫస్ట్.
Ice cream, ice cream, ice cream.
దానికైతే ఇది బాగా నచ్చింది. సో అందుకే దానికే ఫస్ట్ ఇచ్చా అన్నట్టు.
Taste it.
సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో మీరు కూడా ఎవరైనా హెల్తీగా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఈ సమ్మర్లో ఈ విధంగా అయితే ట్రై చేయండి.
Look it.
మ్యాంగోది కూడా ఇలా మేము బౌల్లో అయితే వేసుకొని తిన్నాను అన్నట్టు. ఇది కూడా చాలా బాగుంది టేస్ట్. మ్యాంగో తిన్న ఫీలింగే వచ్చింది అన్నట్టు.
దీంట్లో కూడా మనం ఇంగ్రీడియంట్స్ ఎక్కువ యాడ్ చేయలేదు కదా, ఒక మ్యాంగో, షుగర్, పాలు, కొంచెం గోధుమ పిండి వేసాం. అది కూడా కొంచెం చిక్కబడ్డానికి అంతే. సో అది కూడా టేస్ట్ చాలా బాగుంది. మ్యాంగో తిన్న ఫీలింగే ఉంటుంది మనకైతే. హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.